హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో మువ్వ దొండకాయ కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వేరుశనగపప్పు, చిన్న దాల్చిన చెక్క ఒకటి, 2 లవంగాలు, 1 టీ స్పూన్ ధనియాలు, చిటికెడు మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ బాగా వేగేంత వరకు వేయించాలి. ఇవన్నీ బాగా వేగిపోయాక ఇందులోకి కొద్దిగా చింతపండు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి 2 టమాటాలను కట్ చేసుకుని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని పావు కేజీ దొండకాయల్ని నీట్గా కడిగేసి కొనలు కట్ చేసుకొని 4 భాగాలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మనం వంకాయలను అయితే ఎలా కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి దొండకాయలను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి చిట్లకుండా మూత పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిల్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మరొక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిపోయాక ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఆల్రెడీ మనం లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసాం కదా, కారం అనేది చూసుకొని వేసుకోండి. 1 టీ స్పూన్ కారం వేసుకున్న తర్వాత మసాలాలు మాడిపోకుండా 1 నిమిషం పాటు బాగా కలిపి ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని అందులోకి మనం వేయించి పెట్టుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఆ మసాలా బాగా ఉడికేంత వరకు ఉడికించాలి. ఇలా మసాలా మొత్తం బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి తగ్గట్టుగా అరకప్పు నీళ్లు పోసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ సపరేట్ అయ్యి గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 15 to 20 minutes దాకా ఉడికించుకుంటే మనకి ఆయిల్ సపరేట్ అయిపోతుంది, అలాగే గ్రేవీ కూడా దగ్గర పడిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, బాగా ఉడికిపోయింది, ఆయిల్ సపరేట్ అయ్యింది. చివరిగా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మువ్వ దొండకాయ కూర అనేది రెడీ అయిపోతుంది. ఇది అన్నం చపాతీలోకి సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.